Hello, welcome back to the YouTube channel. ఇవాళ మనమైతే ఇది ఐఫోన్ ఆర్డర్ పెట్టామన్నమాట. So the upgrade which I was waiting eagerly, అంటే ఆల్మోస్ట్ అట్లా త్రీ ఇయర్స్ అనుకుంటాను. ఐఫోన్ ట్వెల్వ్ తీసుకున్నప్పుడు కూడా యాక్చువల్లీ కాంప్రమైజ్ అయ్యా. థర్టీన్ ఉండే, థర్టీన్ థర్టీన్ ప్రో ఉండే, కానీ ఎందుకు అవసరమా, వద్దులే మనకి ట్వెల్వ్ సరిపోతుంది, అడ్జస్ట్ అయిపోదాం అది ఇది అని చెప్పి అనుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్ ఫోర్టీన్ థర్టీన్ థర్టీన్ వచ్చింది, అప్పుడు ఆల్రెడీ ఉండే. సో ఫోర్టీన్ ఫిఫ్టీన్ వచ్చినప్పుడల్లా సరే నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం అని చెప్పి మనం మనం బాగా కంప్రెస్ చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకులే ఇప్పుడు ఖర్చు అని చెప్పి. సో ఫైనలీ ఎప్పుడైతే మనకు ఛాన్స్ దొరికింది. ఓ క్రేజీ ఉంది ఫోన్ అయితే చూడటానికి. చూసారా బయట బాక్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు iPhone sixteen pro max, it's two fifty six G B variant. మనకు అది ఎక్కువ, ఎందుకంటే మనం ఆల్రెడీ ఐక్లౌడ్ వాడుతున్నాము. So it's not that necessary five twelve తీసుకోవడానికి. సో అందుకని చెప్పి pretty happy with this. Basically నాలాంటి వాడికి ఈ ఫోన్ తీసుకోవడం వర్త్, ఎందుకంటే చెప్తాను చూడండి. ఫోర్టీన్ ప్రో ఉంది, ఫోర్టీన్ సిరీస్ ఉంది, ఫిఫ్టీన్ సిరీస్ ఉంది, పెద్ద మేజర్గా డిఫరెన్సెస్ ఏం లేవు. Camera night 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 life అయితే ఫోటోగ్రఫీలో it's okay, not bad. పెద్ద మేజర్గా డిఫరెన్సెస్ ఏమి ఉండవు. ఫోర్టీన్కి ఫిఫ్టీన్కి వచ్చేసరికి, అదే ప్రో మోడల్స్కి వచ్చేసరికి just the camera is different anyways. Camera కూడా ఏంటిది, మీకు టెలిఫోటో లెన్స్లు ఇచ్చారు పోర్ట్రేట్స్కి వాటికి. People who have thirteen thirteen pro, fourteen pro, fifteen వీళ్ళకైతే basically it's not worth upgrading. But this అంటే లాస్ట్ టైం కన్నా స్క్రీన్ సైజ్ కొంచెం పెద్దగా ఉంది ఈసారి. ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్కి స్క్రీన్ సైజ్ కొంచెం పెద్దగా ఇచ్చారనమాట. So possibly let's see how it's going to be. This is my first experience. Last time iPhone three years back iPhone twelve కొన్నప్పుడు అయితే I didn't get a chance to record it. So I thought this time చేయాల్సిందే. సో మనకైతే ఇందులో బాక్స్ కంటెంట్స్ అవన్నీ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. Eagerly waiting. So మీకు ఎలా అనిపించింది ఇన్ జనరల్గా sixteen pro max, the latest Apple release? Do let me know in the comments. ఒకసారి గుద్ది పడేయండి. So let's try to unbox it. ఒకప్పుడు ఇలా కట్ చేయాల్సి వచ్చేది, ఇప్పుడు అలాంటివి ఏం లేవు. జస్ట్ ఈ పైన పార్ట్ని చింపేస్తే ఆల్ సెట్ గో.
అది అయిపోయింది. కింద కూడా ఒకటి ఇచ్చాడు మళ్ళీ. మీకు తెలిసిందే అడాప్టర్స్ ఇవ్వట్లేదు అని చెప్పి ఒకప్పుడు ఇచ్చేవాడు, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు ఫోన్స్కి. ఇలా ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ అని చెప్పి మొత్తం అన్ని తీసి పడదొక్కుతున్నారు, but it's still acceptable. మీకు camera view. So yeah, let's unbox it. చూసారా, it's desert titanium అనమాట. చూడటానికి అయితే అసలు క్రేజీగా ఉంది. I just show you. వామ్మో. సో ఫోన్ గురించి పక్కొద్దాం, I just keep this aside. మనకి ఇప్పుడు బాక్స్లో వచ్చే కంటెంట్స్ చూద్దాం. దానిలో ఫస్ట్ వచ్చేసి so we'll have only the wires, C type, C to C. Adapter కూడా ఇవ్వట్లేదు. So twenty watts would work, but still మనకు ఒకవేళ ఇంకా కావాలనుకుంటే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు బయట అమెజాన్ వాటిలోంచి. బాక్స్కి ఏం ఉండదు భయ్యా, అంతే, ఇంక చేసేది ఏమి ఉండదు బాక్స్లో. గట్టిగా మాట్లాడితే ఇదిగోండి అంతవరకు స్టిక్కర్లు కూడా తీసాడు. అట్లుంటుంది మరి ఐఫోన్తో ముచ్చట. మొత్తం ఈ సిమ్ మనకి ఇక్కడ నార్మల్గా అయితే ఒకవేళ యూకే యూఎస్ సైడ్ అయితే మీకు సిమ్ ఎజెక్టర్ ఇచ్చారనమాట ఇక్కడ చిన్నది. సో ఇప్పుడైతే అది లేదు. సో it's only ఇది కొంచెం చూస్తున్నారు కదా, it's desert titanium. మరి క్లియర్గా ఉందో లేదో హోప్ఫుల్లీ లైట్ అయితే ఆన్ చేశాను. సో it's basically మీకు చూడడానికి అయితే సిల్వర్ లాగా ఉంటుంది, కానీ it is gold, gold అనుకోండి ఇంకా మీరు. సో చూడొచ్చు, three camera, forty eight megapixel ఇచ్చాడు అన్నిటికీ, even for the wide also, night లైఫ్కి కూడా బాగుంటుంది అని చెప్పి. Super cool. So C type ఇది వచ్చేసి పెద్ద అప్గ్రేడ్ నాకైతే, లిటరల్గా చెప్తున్నాను. From iPhone twelve to iPhone sixteen pro max అనేది I didn't even think that I would upgrade in my life, but it is good, it is worth. So చూడొచ్చు, ఈసారి మనకి ఇక్కడ క్యాప్చర్ బటన్ ఇచ్చారు. Even I want to experience it. Basically ప్రతిసారి రిలీజ్ అయినప్పుడు ఏం చేస్తానంటే I use to go to the Apple store, ఏదో వెళ్ళి చూడటానికి how it is, అంటే ఏమైనా ఉన్నాయా మంచి మంచి అప్గ్రేడ్ బాగుందా లేదా అని చెప్పి చూడటానికి. బట్ this time ఆ ఛాన్స్ దొరకలేదు. యాక్చువల్లీ యాపిల్ I watch పెట్టినుండే, watch ten series. దాన్ని మళ్ళీ ఎందుకు మనం వాచ్లు పెద్ద యూస్ఫుల్ ఉండదు. It is useful కాదన్నా, but it totally depends on use it. అంటే వర్కౌట్ చేసే వాళ్ళకి you if you have a calorie count tracking, అన్ని స్టెప్స్ ట్రాకింగ్ అన్ని స్పెసిఫిక్గా చేస్తారు అంటే it make sense, otherwise it doesn't make any sense. So అలా అని చెప్పి సో చూస్తున్నారు కదా, ఓకే ఇక్కడ చూపిస్తాను. So I just try to open it. Shit, బాబా బాబా జిగేల్ జిగేల్ అంటుంది భయ్యా ఫోన్ అయితే. చూడండి, ఇది ఇది ఇప్పుడు ఇది సిక్స్ పాయింట్ నైన్ ఇంచెస్ అనమాట. ముందు సిక్స్ పాయింట్ సెవెన్ ఉండేది, టూ ఇంచెస్ పెంచారు. బట్ పెద్ద డిఫరెన్స్ ఏం కనపడట్లేదు మీకు. నేను మా ఫ్రెండ్ దగ్గర ఇంకో ఫోన్ చూశాను, fifteen pro max, it is almost similar. ఇదంతా సైజ్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంది, బట్ అంత మేజర్గా మీరు అబ్జర్వ్ అయితే చే చేసే ఛాన్స్ అయితే ఏమి ఉండదు. సో చూసుకోవచ్చు కదా, it is మొత్తము టైటానియం ఫినిష్ వచ్చింది. మా చేతిలోనికి ఎత్తనే పోయేది, పర్లేదు. It is somewhere around four hundred grams ఉంటుందేమో నాకు తెలిసి, less than four hundred. So three fifty ఉండొచ్చు, not more than that. ఎందుకంటే బాక్స్తో వచ్చినప్పుడు it is four hundred and eight grams to be precise. This entire setup, box packaging అంతా కలిపి చూడొచ్చు. సి టైప్ వచ్చింది ఇక్కడ మనకి, చూస్తున్నారు కదా, C type and capture capture button. They not calling it as a button, capture control అంటున్నారు వీళ్ళు యాపిల్ వాళ్ళు. They not agreeing it to be a button. So ఇది వచ్చేసి lock button. And yeah, bezels వచ్చేసి చాలా చిన్నగా చేస్తారు ఇప్పుడు, సైడ్ బెజల్స్ అన్నీ. సో దీన్ని బేసిక్లీ వచ్చేసి యాక్షన్ బటన్ అంటారు. సో you can personalise, మనకు కావాల్సినట్టు పెట్టుకోవచ్చు ఏ యాక్షన్ అంటే ఈ బటన్ దేనికి యూజ్ చేయొచ్చు అని చెప్పి. Okay, let's try to turn it on. మీకు I hope you guys it's visible for you guys. So ఇప్పుడు ఇది వచ్చేసి వన్ ట్వంటీ హర్ట్స్ డిస్ప్లేతో వస్తుంది మీకు. సిక్స్టీన్ మోడల్స్ వరకు అయితే సిక్స్టీ హర్ట్స్. సో కొంచెం గేమింగ్స్కి లేకపోతే ఒక సినిమా చూడాలన్నా స్మూత్ రెండరింగ్ ఉంటుంది అనమాట. మీరు ఫోన్ యూజ్ చేసేటప్పుడు you know the difference between sixteen basic మోడల్స్కి ఇంకా ప్రో మోడల్స్కి. ఎక్సైటెడ్, చూద్దాం. హలో హలో హలో, బేసిక్గా ఇలా కనబడుతుంది వీడిది. Okay, English, United States, appearance, okay default పెట్టేద్దాం. Setup with another device, looking for nearby devices. Okay, నా ఐఫోన్తో సింక్ చేయొచ్చు అనమాట బేసిక్లీ. చూద్దాం ఒక్కసారి. Bring current iPhone or iPad near this iPhone to sign sign in and setup. ఒక్క నిమిషం, నేను ఇదైతే ఆఫ్ చేస్తున్నాను. I will be in this. ఆ ఫోన్లో ఉన్న కంటెంట్, ఐఫోన్ ఏదైతే ట్వెల్వ్ ఉందో దాంట్లో ఉన్న కంటెంట్ మొత్తం దీనికి వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మాకు ఆప్షన్ వచ్చింది, సెటప్ న్యూ ఐఫోన్ అని చెప్పి, హోల్డ్ your phone. So మనకి ఇది ఒకటి వస్తుంది చూసారా మీరు స్క్రీన్ మీద, యాపిల్ వాళ్ళది క్యూఆర్. మీకు అది సరిగ్గా రావట్లేదు, బ్రైట్నెస్ ఉండడం వల్ల మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. సో జస్ట్ అలా స్కాన్ చేయాలి, ఐక్లౌడ్తో సింక్ చేసుకోవాలి ఫస్ట్ మనకున్న ఈ ఫోన్ సింక్ చేసుకుంటే that's when it totally comes into this. Data privacy options వచ్చాయి. సో మనం అయితే దీన్ని కంటిన్యూ కొట్టేసుకుందాం. బేసిక్ అన్ని face I D continue, Setup later కొట్టేశాను. Down you can start using your iPhone. So మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట data. So download from iCloud, you can start using your iPhone about fifteen minutes. Your data will download later over WiFi. Transfer from iPhone, transfer directly. So this iPhone will be ready with your data when you finish setup. Okay, transfer from iPhone అని కొడుతున్నాను. Setting up your account. చూడ్డానికి అయితే బాగుంది, అంటే the feel is good. Spigen వాళ్ళ కవర్ ఆర్డర్ పెట్టాను అనమాట వెనకది. And on top of it the screen guard వచ్చేసి ప్రైవసీ స్క్రీన్ గార్డ్. సో చూస్తున్నారు కదా, ఇలా సింక్ అవుతాయి అన్ని ఫైల్స్ ఆ ఫోన్ నుంచి ఈ ఫోన్కి. ఇది వచ్చేసి మీకు మొత్తం మ్యాట్ ఉంటుంది అనమాట, మ్యాట్ ఫినిష్ మీరు చూడొచ్చు. సో ఇది మీకు గ్లాసీ ఉండదు, మ్యాట్ ఉంటుంది. సో it is asking, మనకి ఇక్కడ ఆప్షన్స్ అడుగుతుంది అనమాట, make this your new iPhone, అన్నిటికీ ఫ్రమ్ అనదర్ ఐఫోన్ అన్ని basically wallet, yeah continue, turn on location services కావాలంటే ఓకే, ఇక్కడ నాకు ఇక్కడ ఆప్షన్ వచ్చింది. Yeah, turn on location services setup later అని కొట్టేయచ్చు. ఐఓఎస్ ఎయిటీన్ అయితే బై డిఫాల్ట్గా ఉంది. So they don't have any more updates for now. అన్ని ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. సో అది వచ్చేసి బై ప్రాబ్లీ ఇయర్ ఎండ్ డిసెంబర్లో కానీ లేకపోతే స్ప్రింగ్లో కానీ అన్లాక్ అవుతుంది అంట. అంటే బేసిక్లీ అన్ని features you can do it. అంటే ఫోన్ వాడుతూ you can use this capture button to you know say where you are and reviews. For example మీరు రోడ్డు మీద అలా వెళ్తున్నారు, మీకు ఒక ఆబ్జెక్ట్ కనపడింది, ఇది ఏంటి అని అడగడానికి జస్ట్ క్యాప్చర్ బటన్ కొడితే స్కాన్ చేసి అది చెప్పేస్తుంది. సిమిలర్లీ రెస్టారెంట్ కనపడింది అనుకున్న రెస్టారెంట్ని మీరు స్కాన్ చేసి చెప్పచ్చు. అడిగారు అనుకోండి, Apple intelligence will tell you. అంతా ఏఐ ఇంటిగ్రేటెడే ఉంది మేజర్ అప్డేట్గా. And for me the reason why I have upgraded from twelve to this is I'm a camera lover. నాకు కెమెరా ఫోటోగ్రఫీ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకని చెప్పి నేను అందుకే ఈ ఫోన్ అప్గ్రేడ్ చేసుకున్నాను. Emergency S O S, okay, transferring data. ఇప్పుడు ఆ ఫోన్ నుంచి ఈ ఫోన్కి అయితే మొత్తం డేటా వచ్చేస్తుంది. Transferring data from Meena's iPhone, మా మమ్మీ ఫోన్ నుంచి చేసుకుంటున్నాను. సో ఇది ఇది లోడ్ అవుతుంది అనమాట. The major చూడడానికి అయితే ఫోన్ అయితే బ్యూటిఫుల్ ఉంది బ్రో, అసలు జిగేల్ జిగేల్ అంటుంది. మీకు డిఫరెన్స్ చూపిస్తాను. బేసిక్ సిక్స్టీన్ మోడల్స్ నుంచి ఈ మోడల్కి ఉన్న సైజ్ డిఫరెన్స్ ఏంటో మీకు అది జస్ట్ షో you. So చూడొచ్చు, అంటే అప్రాక్సిమేట్లీ సైజెస్ డిఫరెంట్ ఉంటాయి ఆబ్వియస్గా. ఇప్పుడు మీరు ఒకవేళ చిన్న ఫోన్ నుంచి అప్గ్రేడ్ అవుతుంటే మటుకు ఇదిగోండి ఇంత డిఫరెన్స్ ఉంటుంది. So you can see the screen size, ఇంత డిఫరెన్స్ ఉంటుంది, ఇంతకు మించి ఏమి ఉండదు. But still it is it is quite okay. Screen is crazy అసలు, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది స్క్రీన్. అంటే the way it is smoothness, అసలు ఇలా ఇలా జారిపోతుంది, అలా ఒక బటర్ బటర్ జారినట్టు జారుతుంది. It is so beautiful, I love it.
So camera, okay, photographic styles అదే. సో బేసిక్లీ ఇప్పుడు కెమెరా అప్డేట్స్ అయితే చాలా వచ్చాయి దీంట్లో, ఫోటోగ్రఫీ స్టైల్స్. అండ్ ఇంకోటి మీరు చేసేటప్పుడు you can actually select the tone, A tone కావాలి, డ్రామాటిక్గా కావాలంటే. ఒకప్పుడు ఫిల్టర్స్ వచ్చాయి కదా, ఫిల్టర్స్ని మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. You can see this colour grade option. So మీరు అది చేంజ్ చేసుకుంటుంటే మీకు ఆ కలర్స్ డిఫరెన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా okay, so that's good. So let's go to the camera option. So మీరు ఇక్కడైతే చూడొచ్చు రికార్డ్ అవుతుంది. దీన్ని డైరెక్ట్ ఇట్లా అంటే అవ్వట్లేదు. సో మీరు దాన్ని లైట్గా లైట్గా హ్యాప్టిక్ ట్యాప్ చేయాలన్నమాట. ట్యాప్ చేస్తే కొంచెం ఒక వైబ్రేషన్ వస్తుంది. Zoom in zoom out, zoom in zoom out అవుతుంది ఇలా చేస్తుంటే. It's pretty nice. Double tap చేయాలి. డబల్ ట్యాప్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఆప్షన్స్ వస్తాయి. లైక్ ఇక్కడ మీరు చూడొచ్చు జూమ్ చూపినా, ఇదిగోండి జూమ్ అనే ఆప్షన్ వచ్చింది. జూమ్, అపెర్చర్ సెట్ చేసుకోవచ్చు, డెప్త్ ఆఫ్ ఫీల్డ్, ఇంకోటి ఎక్స్పోజర్ కంట్రోల్ చేసుకోవచ్చు, and cameras, toning, styles. So కెమెరాస్కి వచ్చేసరికి మీరు బేసిక్లీ జూమ్ జూమ్ సెట్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏఐ రిలేటెడ్ ఆప్షన్స్ వచ్చేసి మనకి you can మీరు ఆడియో రికార్డ్ చేసేటప్పుడు స్టూడియోలో ఎలా వస్తుంది. సో బేసిక్లీ కెమెరా ఫీచర్స్ అనేవి నేను మళ్ళీ ఇంకో ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. This is basically an unboxing. మనకి ఇంకా ఫోన్ కవర్స్ అవన్నీ ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Like, share and subscribe for more videos like this. కొంచెం ఈ ఈ ఛానల్ని అన్ని ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ ఛానల్లో వాడదాం అనుకుంటున్నాను. ఏది ఏది పడితే అది, అంటే బేసిక్లీ మంచి content, it should be useful. So అలా చేసిన all the features about this iPhone will be in the next upcoming video. This is just an unboxing video and my experience.